పాత ఇనుప సామాన్ల దుకాణాలపై పోలీసులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు సారథ్యంలో అర్బన్ సీఐ బాబీ, రూరల్ సీఐ సంగమేశ్వరులతో పాటు నాయుడుపేట, ఓజిలి, పెళ్లకూరు ఎస్ఐలు ఆదిలక్ష్మి, శ్రీకాంత్, నాగరాజులు ఈ తనిఖీలలో పాల్గొన్నారు. చోరీకి గురైన ఇనుము, ఇతర లోహ వస్తువులు అక్రమ వ్యాపారాన్ని అరికట్టేందుకు ఈ తనిఖీలు చేపడుతున్నట్లు వారు తెలిపారు. పోలీస్ అధికారులు దుకాణాలలోని రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించారు. ఇనుము కొనుగోలు, అమ్మకాలకు సంబంధించిన రికార్డులు, స్టాక్ రిజిస్టర్లు, బిల్లులు, ఇతర సంబంధిత పత్రాలను పరిశీలించారు. అనుమానాస్పదంగా కనిపించే ఇనుప వస్తువుల గురించి సరైన డాక్యుమెంటేషన్ లేని వాటిని పోలీసులు ప్రత్యేకంగా పరిశీలించారు. ఎక్కడి నుండి కొనుగోలు చేశారు, ఎవరికి అమ్మారు వంటి వివరాలను నమోదు చేసుకున్నారు. చోరీ సామాగ్రిని గుర్తించడంతో పాటు భవిష్యత్తులో ఇటువంటి అక్రమ కార్యకలాపాలను నిరోధించేందుకు చర్యలు తీసుకున్నారు. దుకాణ యజమానులకు భద్రతా చర్యలను పటిష్టం చేయాలని, సీసీటీవీ కెమెరాలు ఏర్పాట్లు చేసుకోవాలని, సరైన రికార్డులు నిర్వహించాలని పోలీసులు సూచించారు. అనుమానాస్పద వ్యక్తులు లేదా కార్యకలాపాల గురించి వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని కూడా సూచించారు. ఇటువంటి ఆకస్మిక తనిఖీలు భవిష్యత్తులో కూడా కొనసాగుతాయని పోలీసులు తెలిపారు.
నీకేసేవాళ్ళు వ్యాపారస్తులు బళ్ళు వేస్తున్నారంటే ఒప్పుకోరు. వాడు దొంగతనం చేసుకొచ్చేస్తే మొత్తం ఎన్ని ఇది చూడు.
ఇదంతా కలిపి
అది ప్లాస్టిక్ సార్, ప్లాస్టిక్ సార్ మొత్తం.
ఇదంతా ఇదేనా?
మొత్తం ప్లాస్టికే సార్. దిగమ్మా. దాంట్లో మాటలు.
ఇది అదే
అది జల్లెడ పెట్టింది, అది ప్లాస్టిక్.
ఎవరన్నా నీకు ఇచ్చేటప్పుడు కానీ అది ఏమి ఉండవా?
బిల్లులు ఉంటాయి సార్, ఆడిట్ ఉంటుంది కదా సార్.
వాటికి.
మనం ఎక్కడికి పంపిస్తాం ఆయన.
సైకిల్ ఇది టైర్లు ఇది ఆ? రోజ్ మిల్క్ ఇది ఏదైనా ఐరనేనా? అదే నేను అనేది రోడ్డు మీద ఉన్న ఐరన్ ఉంది. ఇంకేమన్నా కాపర్ వైర్లు?
వైరు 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 కొంటారా మీరు?
అవి అంటే ఏదైనా వేస్టేజ్ అవి
కాల్సిన వైరు కాపు అంతా
నేను అనేది మోటార్లు కానీ.
అయితే సార్ పోయి ఉంటేనే ఏదైనా అంతేగాని.
కాపర్ వైరు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.